బాదం చెట్టు ఉంది. ఈ బాదం చెట్టు మనం చూస్తున్నటువంటి బాదం కాయలు చూడండి. దీన్ని పగలగొడితే మనకి బాదం పప్పు వస్తుంది. ఇది బాదం మనకి కనబడుతున్నటువంటి ఇగో చూడండి, మొత్తం ఇదంతా కూడా బాదం తోటే. ఇదంతా కూడా ఈ బాదం చెట్టును మనం చూస్తే మొట్టమొదటిగా ఏమి ఉండదు. ఇది మొదట వచ్చినప్పుడు పువ్వు వస్తుంది, ఒక్క ఆకు కూడా ఉండదు ఈ చెట్టుకి. స్టార్టింగ్ లో చూస్తే మొత్తం మోడైపోయి ఉంటది. ఈ మోడైపోయినటువంటి ఈ బాదం చెట్టు ఒక్కసారిగా ఏం కనపడుతుంది అంటే పువ్వు కనపడుతుంది. దీనికి సాదృశ్యం ఏంటి అంటే, అహరోను కర్ర మందసంలో పెట్టినప్పుడు అహరోను కర్ర బాదం పూలు పూసింది. బాదం పూలు పూయగానే బాదం కాయలు కూడా కాసిందని చెప్పేసి మనకు స్పష్టంగా చెప్తూ ఉంటారు. ఇది మనకు అక్కడ నిర్గమకాండంలో చూసినటువంటి ఆ యొక్క మందసంలో ఉంచబడినటువంటి ఏదైతే ఆ యొక్క మరి బాదం కాయలు కాశాయో, ఈ చెట్టు మొట్టమొదటి ఏముండదండి, ఇదంతా కూడా ఒక మోడులాగా ఉంటది. ఇది రాగానే పువ్వులే వస్తాయి, మొత్తం చెట్టు నిండా పువ్వు కనపడుతుంది, ఆకు ఏముండదు. ఆక పువ్వల్లా కూడా తర్వాత ఏమవుతుందంటే ఆకుగా మారుతుంది. మనం ఈ యొక్క మర్మాన్ని కూడా మనం గ్రహించవచ్చు. ఈ బాదం చెట్టుకున్నటువంటి మర్మము ఇంత శ్రేష్టమైనది. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మరి దేవ సేవకులు Titus గారు చెప్పినట్లుగా ఈ భూమిలో ఇజ్రాయెల్ ఉన్నటువంటి భూభాగములు ఎక్కడైనా సరే రాళ్ళు రప్పలు ఎంత అలాంటి చెట్లు ఉన్నా కానీ ఆ స్థలంలో ఒక్క మొక్కను నాటినట్లయితే అది ఎటువంటి మొక్క అయినా సరే మరి ఫలవంతమైనటువంటి మంచి పంటనిచ్చేటువంటిది. మనం చూస్తున్నాం, ఎటు చూసినా మరి ఇశ్రాయేలు పర్వతం అంతా కూడా ఎలా ఉంటుందంటే పచ్చదనంతో ఉంటుందండి. చూడండి ఈ పక్క, అయ్యో మనం ఈ పక్క ఎలా చూసుకుంటే ఈ పక్క చూపించండి పాస్టర్ గారు, ఇజ్రాయేల్ పర్వతం అంతా ఈ విధంగా ఉంటుంది. మరి ఫిలిష్తీయుల పర్వతాలు ఎలాగుంటాయి, ఇది కూడా మనం గమనించండి. ఫిలిస్తీన్లు పాలస్తీనా ప్రజల యొక్క పర్వతాలు ఎలా ఉంటాయంటే ఇదిగో రాళ్ళు, తిప్ప ఏది ముళ్ళ తుప్పలు అవే కనబడతాయి. మీరు ఎక్కడ చూడండి ఇజ్రాయెల్ దేశం అంతా కూడా పాలస్తీనా ప్రజల పైనటువంటి ఫిలిస్తీన్ల యొక్క ఇవ్వబడినటువంటి భూభాగం ఎక్కడ ఉన్నా ఇలాగ తుప్పలతోటి ఆ యొక్క రాళ్లతోటి ఉంటాయి తప్ప మనకు అదిగో చూడండి మొత్తం ఏరియా చూడండి. మీరు ఎలా చూసుకుంటూ వస్తే ఫిలిస్తీన్లు అప్పుడు ఆ యొక్క ఫిలిస్తీన్లు అందరూ కూడా ఇజ్రాయెల్ ప్రజల మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు ఈ పర్వతం మీద వాళ్ళు నివసించారు. ఇజ్రాయెల్ పర్వతం, ఇజ్రాయెల్ సైన్యమేమో ఈ పక్కన నివసించారు, ఇజ్రాయెల్ ప్రజలు ఈ పక్కన నివసించారు, ఫిలిస్తీన్లేమో ఈ పక్కన నివసించారు. గొలియాతు ఈ కొండ మీద నుండే మరి 40 దినాలు మీరు ఒక్కడున్న సినిమా ఎద్దకు పంపించండి, మనం అందరం మీరు పక్క మా పక్క సైన్యం ఎందుకు చంపుకోవడం, మీరు మనం కనుక మీరు నన్ను గెలవగలిగితే, ఒక్కడొచ్చి నన్ను గెలవగలిగితే మీరు అందరూ మా సైన్యం అంతా ఓడిపోయినట్లే, లేదా మీరు ఓడిపోయినట్లయితే మీరు అందరూ ఓడిపోయినట్లే అని ఒక శబ్దాన్ని పూనుతున్నాడు. మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే ఆ శబ్దాన్ని పూనుతున్నటువంటి ఆ యొక్క గొలియాతు ఆ యొక్క కేవలము 5 రాళ్లతో మనం ఉన్నటువంటిది ఏలా లోయ, ఏలా లోయలో మరి నీరు ప్రవాహంగా, ఎందుకంటే చూడండి చుట్టుపక్కల ఉన్నటువంటి పర్వతాల మీద కురిసిన వర్షము ఈ ఏలా లోయ గుండగా ప్రవహిస్తుంది, మహావేగంగా ప్రవహిస్తుంది. ఈ ప్రవాహములో రాళ్ళు, నున్నపు రాళ్ళు, మనం ఇందాక మీకు మళ్ళీ చూపిస్తాము, నున్నపు రాళ్ళు ఇవన్నీ కూడా గులక రాళ్ళలాగా నున్నపు రాళ్ళు. మరి 5 రాళ్ళు తీసుకుని ఒకే ఒక్క రాడుతో గొలియాతును మరి చంపి తల నరికి ఇశ్రాయేలు ప్రజల మీద గొప్ప విజయం తెచ్చిన దావీదు చరిత్ర మనము మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయంలో మనం చూడగలుగుతాం. ఈ యొక్క సారాంశం అంతా కూడా ఎంత స్పష్టంగా మనకు కనబడుతుంది అంటే కొన్ని వేల సంవత్సరాల చరిత్ర నేటికి కూడా సాదృశ్యంగా మన ఎదుట ఉంది. ఎంత గొప్ప దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నందుకే దేవుని మహింపరుస్తూ, ఇంకా దేవుడు అంటే తెలిసినటువంటి వారు ఇప్పుడైనా తెలుసుకోవడానికి మరి తెలుసుకోవాలని ప్రభుపేట కోరుతూ ఉన్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు మనం ఇంట్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.